శాకాహారం. శక్తికి మార్గం, శాకాహారం. శక్తికి మార్గం, శాకాహారం. ముక్తికి మార్గం, శాకాహారం. ముక్తికి మార్గం, శాకాహారం. ముక్తికి మార్గం, యోగులందరి మార్గం, యోగులందరి మార్గం, మహానుభావులందరి మార్గం, మహానుభావులందరి మార్గం. శాకాహారం అంటే, శాకాహారం అంటే, శాకాహారం అంటే, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
ధ్యాన బంధువులకు, మాస్టర్లందరికీ నమస్కారం. ఈ నెల 15వ తేదీ ఆదివారం రోజున పరమ పవిత్రమైనటువంటి దత్త పౌర్ణమి సందర్భంగా బాల్కొండ మండలం బోదేపల్లి గ్రామంలో పిరమిడ్ ధ్యాన దంపతులు శ్రీమతి శ్రీ అనిత రాజు గారు శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం వద్ద అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ, ఆనంద ఆదివారము, అదేవిధంగా దత్త పౌర్ణమి ధ్యానాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి సమస్త ధ్యాన బంధువులు, ఆత్మ బంధువులు, పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఉదయం 9 గంటల వరకు రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం బోదేపల్లి గ్రామానికి చేరుకోవాలి. మరి ఎందుకంటే దత్త పౌర్ణమి సందర్భంగా దత్తాత్రేయుడు మరి ఎంతో ధ్యానం చేసి ఎందరో మంది జ్ఞానులుగా, ఆత్మజ్ఞానులుగా వారు తీర్చిదిద్దడం జరిగింది. మరి పరమ పవిత్రమైన దత్తాత్రేయ జయంతి ఆ రోజున, ఆ పౌర్ణమి రోజున మనమందరం కూడా ధ్యానం చేసి అద్భుతమైనటువంటి జ్ఞానం పొందుదాం. కాబట్టి సమస్త జనులందరూ, ధ్యానులందరూ ఉదయం 9 గంటల వరకు ఆ వేడుకలను పాల్గొని శాకాహార ర్యాలీని, ఆనంద ఆదివారాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం.